Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 119వ కీర్తన 50వ వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, బాధకాలంలో విశ్వాసులకు ఆదరణ దేవుని వాగ్దానాలే, వాక్యమే. ఏ కష్టమైనా తీర్చగల సజీవమైన ఆశాభావాన్ని వాక్యము అనుగ్రహిస్తుంది. వాక్యము బహు శక్తి గలదే, రెండంచులు వాడిగల ఖడ్గము వంటిది. ఎటువంటి స్థితిలోనైనా ఆ వాక్యము మనలను బ్రతికిస్తుంది. అందును బట్టి దావీదు మహారాజు ఈ రీతిగా ప్రార్థిస్తున్నాడు. అదే 119వ కీర్తన 25వ వచనం ప్రకారంగా, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. అవును, దేవుని వాక్యము చేత మనము బ్రతికింపబడతాము. దేవుని వాక్యము ధ్యానిస్తున్నప్పుడు మనకు స్వస్థత కలుగుతుంది. అందుని బట్టి మనము దావీదు వలె ప్రార్థించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.